రామునిపాట. రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ, రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ. నమ్మిన భక్తుల బ్రోచేవాడవు నీవే రామా, విశ్వామిత్రుని యోగము కాచి కీర్తిని పొందావు. నమ్మిన భక్తుల బ్రోచేవాడవు నీవే రామా, విశ్వామిత్రుని యోగము కాచి కీర్తిని పొందావు. రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ. అయోధ్యావాసులు ఎంతో పుణ్యము చేసినారు, ఆనందముగా నీ పాలనలో పోయిని పొందారు. అయోధ్యావాసులు ఎంతో పుణ్యము చేసినారు, ఆనందముగా నీ పాలనలో పోయిని పొందారు. రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ. మహర్షులంతా నీ స్తోత్రమును ఆర్తిగా చేశారు, హనుమంతుడు నీ తారక నామం మదిలో నిలిపాడు. మహర్షులంతా నీ స్తోత్రమును ఆర్తిగా చేశారు, హనుమంతుడు నీ తారక నామము మదిలో నిలిపాడు. రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ. భద్రగిరిపై సీతారాములు స్థిరముగా వెలిచారు, వేదాంత వేద్య శ్రీరామదాసుడు ముక్తిని పొందాడు. భద్రగిరిపై సీతారాములు స్థిరముగా వెలిచారు, వేదాంత వేద్య శ్రీరామదాసుడు ముక్తిని పొందాడు. రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ, రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ. నమ్మిన భక్తుల బ్రోచేవాడవు నీవే రామా, విశ్వామిత్రుని యోగము కాచి కీర్తిని పొందావు. రామ రామ మేఘ శ్యామ శ్రీరామ రామ మేఘ శ్యామ.
అయోధ్యావాసులు ఎంతో పుణ్యము చేసినారు, ఆనందముగా నీ పాలనలో పోయిని పొందారు. రామ రామ మేఘ శ్యామ, శ్రీరామ రామ మేఘ శ్యామ, రామ రామ మేఘ శ్యామ, శ్రీరామ రామ మేఘ శ్యామ.